ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. హలో, ఉన్నారా? ఎంత అద్భుతమైనటువంటి మాట. మళ్ళొకసారి చదువుదాం, ఓకేనా? రైట్. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. Very good. దాని యొక్క గొప్పతనము మీరు గ్రహించట్లేదేమో, అందుకని ఆమెన్ చెప్పలేకపోతా ఉన్నారు. చాలాసార్లు దేవుడు వాక్యం ఇక్కడి నుంచి నేను విత్తేటప్పుడు క్రీస్తు మన గురించి చేసినటువంటి శిలువ త్యాగం గురించి మాట్లాడుతూ దాని అందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఆ విశ్వాసానికి తగినటువంటి క్రియలు చేస్తూ జీవించాలని మాట్లాడుతూ ఉంటాను. దేవుడు చేసేటువంటి చాలా వాటిల గురించి మాట్లాడుతూ వచ్చాను ఎన్నిసార్లు, కానీ ప్రత్యేకముగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మనకు మేలులు చేస్తాడు అని సూటిగా మాట్లాడడం అనేటువంటిది అరుదు. కానీ ఈరోజు దేవుడు ఎందుకు నన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు, ఈ మాటలను బట్టి మిమ్మలను ధైర్యపరచాలి అని. ఎందుకు ఈ మాటలను మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నానంటే, ఒకటి మాత్రము మీరు గ్రహించాలి, ఒకటి మాత్రం మీరు తెలుసుకోవాలి. ఏంటిదనంటే, మన జీవితంలో మన అవసరతలు తీర్చబడాలి అని అంటే, మనకు అవసరమైనటువంటిది మన జీవితంలో మనము పొందుకోవాలి అని అంటే అది దేవుని నుంచి మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. మన శక్తి చేత కాదు, మన బలము చేత కాదు, ఇంకా ఎవరిని బట్టో కాదు, కేవలము దేవుని బట్టే మనము పొందుకోగలుగుతాము అని మనము గ్రహించాలి, తెలుసుకోవాలి. చాలాసార్లు మనము మర్చిపోతూ ఉంటాం. ఈరోజు నేను గుర్తు చేయాలని ఇష్టపడతా ఉన్నా, దేవుడు మనకు మంచిని చేసేటువంటి వాడు, దేవుడు మనకు మేలులు చేసేటువంటి వాడు, దేవుడు మనము ఆనందముగా ఉండాలి అని ఇష్టపడేటువంటి వాడు.
దేవుడు మనము తన ఐశ్వర్యాన్ని అనుభవించాలని కోరుకునేటువంటి వాడు. ఈ సృష్టి అంతా కూడా ఆయనది అయినప్పుడు, ఆయన బిడ్డలుగా మనం ఉంటున్నప్పుడు దానిని మనము అనుభవించాలని ఇష్టపడేటువంటి వాడు. ఎలాగైతే మనకు కలిగినటువంటి దానిలో, మన ఇంట్లో ఉన్నటువంటి దానిలో, నీ కిచెన్లో ఏదైనా ఉందనుకో, నీ పిల్లోడు ఏదైనా అడిగాడు అనుకో, ఇస్తామా యమా? అసలు వండిందే వాళ్ళ కోసం, అవునా కదా? నువ్వు సంపాదించేదే వాళ్ళ కోసం. నిన్న మేఘా వాళ్ళ స్కూల్ది డివైన్ గ్రేస్ స్కూల్ అది యాన్యువల్ డే ఫంక్షన్కి వెళ్తే అక్కడ వేరే వేరే పాటలకి పిల్లలతో డ్యాన్స్ లేపిస్తూ ఉన్నారు. దాంట్లో నాన్న గురించి కూడా ఒక పాట వేశారు. అక్కడ మాట్లాడుతున్నారు, నాన్న త్యాగం ఎంత గొప్పది, నాన్న ఎంత చేస్తాడు అనేటువంటి విషయం. నాన్న సంపాదించేది ప్రతి నాన్న కోరిక ఒకటే ఉంటుందంట, ఏంటది? నా కొడుకు బాగుండాలి, అంతేనా కదా? నా కొడుకు మంచిగా ఉండాల. నాన్నలు ఇంత కష్టపడేటువంటిది, చిరిగిపోయిన సొక్కాలు వేసుకునేది కానీ బయట వాళ్ళకి తినాలనిపించినా కూడా తినకుండా కోరికను చంపుకునేటువంటిది. చాలామంది నేను చెప్పడం వింటా ఉన్నా, చాలామంది భార్యలు చెప్పడం, ఆయన కోసం ఏమి కొనుక్కోడు, నేనే ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టాలి, నేనే ఏదో ఒకటి కొంటా ఉండాలి, అవునా కదా? ఆయన పుట్టినరోజుకి కానీ లేకపోతే దేనికన్నా కానీ ఆలోచన చేయడు, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలా. దేవుడు అదే మాట అంటున్నాడు. ఏంటిదంటే, చెడ్డవారైన మీరే మీ పిల్లలకి మంచిని ఇవ్వాలని ఇష్టపడితే నేను మీకు మరింత మంచిని చేస్తాను కదా అని అంటా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఏడుస్తూ కూర్చోవాలని అనుకోడు ఆయన. నువ్వు లేమిలా అర్థం కాకుండా జుట్టు పీక్కుంటూ కూర్చోవాలని అనుకోడు ఆయన. నువ్వు చేసే దాంట్లో నష్టం రావాలని అనుకోడు ఆయన. నువ్వు చేసే దానిలో నువ్వు గెలవాలి అనుకుంటాడు, నువ్వు విజయము పొందాలనుకుంటాడు. నువ్వు చేస్తూ ఉంటుంటే ఆయన నీ చేయి పట్టి చేస్తూ ఉంటాడు. అందుకనే పౌలు భక్తుడు ఏమంటా ఉన్నాడు అనంటే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. దీనిలో ఒక 4 పదాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్న మొట్టమొదటి పదము దేవుడు. అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే, కాగా దేవుడు. దేవుడు అంటే ఎవరు మీ దృష్టిలో చెప్పండి నాకు. దేవుడు అంటే ఎవరు చెప్పాలా? టక్ టక్మని చెప్పాలా? కొద్దిసేపు మాట్లాడుతా అనుకుంటున్నా. దేవుడు అంటే ఎవరు చెప్పాలి మీ దృష్టిలో? దేవుడు అనగానే ఏం గుర్తొస్తుంది మీకు? సృష్టికర్త, రైట్, డన్. ఇంకా అమ్మా దేవుడి గురించి వింటున్నారా? ఆరాధన చేస్తున్నారా? దేవుడి గురించి చెప్పండి అమ్మా. దేవుడు అంటే ఏంటి? రక్షించేవాడు, రైట్. ప్రేమమయుడు, ఇంకా ఆదరించేవాడు, ఇంకా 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 చాలా పేర్లు, ఇంకా ఇంకా చెప్పండి. అందరు చెప్పాలి పిల్లలు. ఏమన్నా అసలు మీకు ఏం కాదా? దేవుడు సర్వశక్తిమంతుడు, వెరీ గుడ్. సర్వాధికారి, సృష్టికర్త, రైట్. దేవుడు అంటేనే ఎట్లా వస్తుంది అంటే ఆయన అనుకున్నది ఆయన చేయగలుగుతాడు. దేవుడు అనగానే మనకి ఆయన మీద ఏది లేదు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఆయన ఆపేటువంటి వాడు లేడు. హల్లెలూయా. ఈరోజు ఆ దేవుడి గురించి ఈ వచనంలో రాయబడింది. ఈ వచనాన్ని బట్టి నువ్వు ఎందుకు సంతోషించాలి, ధైర్యం తెచ్చుకోవాలి అని అంటే, ఇక్కడ మనం మాట్లాడుతూ ఉన్నటువంటిది దేవుని గురించి. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు ఒక పని అని అనుకున్నాడు అనుకో, దేవుడు ఒకటి చేద్దామని అనుకున్నాడు అనుకో, దాన్ని ఆపగలిగేటువంటి వారు ఎవరు లేరు, అడ్డుకోగలిగేటువంటి వారు ఎవరు లేరు. దేవుడు అనుకుంటే గనక సూర్య చంద్రుని కూడా ఆపగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు సమస్తమును చేయగలిగినటువంటి వాడు. దేవుడు అంటే దేవుడికి ప్రతీదీ తెలుసు, ప్రతీది చూడగలిగినటువంటి వాడు ఆయన. ఆయనకు కనుమరుగైనది ఏది లేదు. దేవుని గురించి కొన్ని గుణ లక్షణాలు మనం మాట్లాడుకున్నాం అంతకు ముందు. ఆయన సర్వాంతర్యామి కదా, అంటే అన్ని చోట్ల ఉంటాడు. మొన్న ఆరాధన ఈ కూడికలు జరుగుతూ ఉన్నప్పుడు, దైవజనులు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు నేను చాలాసార్లు పలికాను ఏంటిదంటే, దేవుడు ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు అని. ఆ రోజు దైవజనుడు పలుకుతూ ఉంటుండగా నేను ఆనందిస్తూ ఉన్నాను, నిజంగా దేవుడు ఎందుకు ఆ రోజు నేను ప్రార్థనలు ఎక్కువ ఆలోచన చేస్తున్నా, దేవుడు నిజంగా వచ్చాడు. ఆయన వచ్చాడంటే ఆయనతో పాటు దేవదూతలు కూడా వచ్చి ఉంటారు. సో దేవదూతలు ఎక్కడ ఉండుంటారు, ఎట్లా ఉండుంటారు, ఏం ఆరాధన చేస్తూ ఉన్నారు అని నేను ఆలోచన చేస్తూ ఉన్నా. నేను ఆలోచన చేస్తున్నా, దేవుడు వచ్చాడు కదా, దేవుడు ఎక్కడ కూర్చుని ఉంటాడు అని ఆలోచన చేస్తున్నా.
పాస్టర్ గారిని ఒక సోఫాలో కూర్చోబెట్టాం, నేను ఇటువైపు కూర్చున్నా. దేవుడు ఎక్కడ కూర్చుంటాడు ఎందుకో తెలియదు, నేను అట్లా ఆలోచన చేస్తా ఉన్నా. అనుకున్న సోఫా పాస్టర్ గారు ఉన్నారు, పక్కన సోఫా ఉంది కదా, నువ్వు ఎక్కడో కూర్చుంటావు ఏదో చైర్లో, ఇక్కడ ఉన్న వాటిలో బెస్ట్ చైర్ ఏది, బెస్ట్ ప్లేస్ ఏది, ఎక్కడ లైటింగ్ ఎక్కడుంది, ఎక్కడ ఫ్యాన్ ఎక్కడుంది, అక్కడ కూర్చుంటాడు దేవుడు అని తెలియకుండా నేను ఆలోచన చేస్తున్నా. తర్వాత దేవుడు నాతో మాట్లాడు, నేను నీ పక్కన కూర్చున్నా. నేను ఎందుకంటే ఇటు మూల కూర్చున్నా, నేను అన్ని వైర్లు సూట్ కేసులు ఉన్నాయి, కానీ దేవుడు నాతో మాట్లాడాడు, నేను నీ పక్కన కూర్చున్నాను. హల్లెలూయా. దేవుడు సమీపస్తుడుగా ఉన్నాడు. ఇప్పుడు నీ పక్కన ఉన్నాడు ఆయన, నీ పక్కన ఉన్నాడు ఆయన. నువ్వు అనుకోక నీ పక్కన ఖాళీ లేదా అని ఆయన సింహాసనం తెచ్చుకుని కూర్చోవచ్చు నీ పక్కన. దేవుడు అన్ని వేళల అన్ని చోట్ల ఉండగలిగేటువంటి వాడు నీకు దగ్గరగా ఉన్నాడు, ప్రతీది వింటా ఉన్నాడు. నేను ఈ వాక్యం చెప్తుండగా నీ మనస్సులో వస్తున్న ఆలోచన ఏదో అది గ్రహించగలిగిన వాడు దేవుడు. హల్లెలూయా. ఆయన దేవుడు, దేవుడు మాత్రమే చేయగలిగేటువంటిది. అయితే ఆ దేవుడు ఏం చేస్తాడంట? అక్కడ ఒక మాట చూద్దామా మనము? ఒక మాట కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనం. కీర్తనల గ్రంథము, దేవుడి గురించి చాలా మాటలు ఉన్నాయి, నేను ఈ ఒక్క మాట మాత్రము తీసుకున్న ఈ రోజుకి. 18వ అధ్యాయము 30వ వచనం ఏమని రాసింది అక్కడ? దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణు జొచ్చు వారందరికీ ఆయన కేడము. హల్లెలూయా. అంటే ఆయన ఆశ్రయించేటువంటి వారందరికీ కూడా ఆయన ఒక కేడముగా ఉంటా ఉన్నాడు, ఒక ప్రొటెక్షన్గా ఉంటా ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి ఎవరైతే వస్తారో వాడిని బయటకి లాగి వాడిని కొట్టగలిగేటువంటి వాడు కానీ, వాడిని శిక్షించగలిగేటువంటి వాడు కానీ, వాడికి హాని చేయగలిగేటువంటి వాడు ఎవడు లేడు. ఇక్కడ దేవుడు అంటే ఎవరు అని అంటే ఆయన శరణు జొచ్చినటువంటి వారికి ఆయన కేడెముగా ఉంటా ఉన్నాడు. అంటే ఆయన లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎలా ఉండబోతుందో అన్న సందేహము లేదు. ఆయన శరణు జొచ్చావా ఇక నీకు తిరుగులేదు. దేవుడు అది అని ఇక్కడ ఈ కీర్తనకారుడు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాం. అయితే ఈ దేవుడు ఏం చేస్తాడంట? 4వ అధ్యాయం 19 వచ్చిన ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక, మన కీవర్డ్స్లోనికి వెళ్ళిపోదాం. ఏమని రాయబడింది అక్కడ?
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, తన తన చెప్పాలి అందరు గట్టిగా, తన ఐశ్వర్యం ఎంతో చెప్పండి. యేసు ప్రభు ఆస్తి ఎంత ఉంటుంది అంటారు చెప్పండి. ఇప్పుడు అంబానీది కొన్ని లెక్కలేస్తూ ఉంటారు, బిల్గేట్స్ లెక్కలేస్తూ ఉంటారు. యేసు ప్రభు ఆస్తి ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలో, ఒకవేళ దేవుడిని ఇన్కమ్ ట్యాక్స్ కట్టమంటే ఎంత కడతాడు దేవుడు? తన ఐశ్వర్యము, ఆయన ఐశ్వర్యము అని అనగానే మీకు ఏమైనా గుర్తొచ్చినాయా? ఆయన ఐశ్వర్యం అనగానే మీకు బైబిల్ ఏమైనా మాటలు గుర్తొచ్చినాయా? ఏమేమై ఉండొచ్చు ఆయన ఐశ్వర్యము? మొన్న ఏదో ఒక క్లిప్ చూస్తా ఉన్నా, క్లిప్ చూస్తూ ఉంటుంటే ఒక మనవడు ఊరు వెళ్తాడు, వాళ్ళ ఫ్రెండ్ని తీసుకుని చెప్తా ఉంటాడు ఏంటంటే, అదిగో అక్కడున్న పొలం అదంతా ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా మా తాతదే, మరి ఇప్పుడు ఏముంది? ఏం లేదు. అంటే ఒకప్పుడు ఆస్తి ఏంటిదంటే అట్లుండేది, అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం మాదే ఉండేది. చాలామంది చెప్తుంటారు, ఓ మస్తు ఉండేది, మా తాత అమ్మేసేసాడు, ఏదో రెండో పెళ్లి చేసుకునో ఏదో చేసో ఇంకేదో తాగో ఏదో కదా. మన ఆస్తులు అట్లుంటే ఉండేది, ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు గొప్పగా ఉండేది. ఈరోజు దేవుని ఐశ్వర్యము, ఈరోజు మనం ఎక్కడైతే కూర్చున్నామో, ఏదైతే పిలుస్తున్నామో అంతా కూడా తన ఐశ్వర్యము. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, కొండలు నావి, పక్షులు నావి, ఈ జలాలు నావి, ఇవన్నీ కూడా నావే. శిష్యులు రాత్రంతా ప్రయాసపడ్డారంట, ఏమి దొరకలేదంట, ఏమి దొరకలే. యేసుప్రభు అంటా అన్నాడు, కుడివైపున వల వేయండి అని అన్నాడు. వారు రాత్రంతా ప్రయాసపడ్డారు, దొరకలేదు. యేసుప్రభు అన్నాడు, కుడివైపున వేయండి అని అన్నాడు. వల వెయ్యగానే వాళ్ళు పట్టలేనంత, వారు లాగలేనంత చేపలు వారు వలలో పడినాయంట. హల్లెలూయా. తన ఐశ్వర్యం అలాగుంటుంది, తన ఐశ్వర్యం అదంతా కూడా తను పిలిస్తే అంతా కూడా వచ్చి వలలో పడాల్సిందే. ఈరోజు అంటా అన్నాడు, తన ఐశ్వర్యము చొప్పున. ఆ మాట చదువుదామా? 50వ కీర్తన 10-12 వచనాలు చదవండి ఒకసారి. 50వ కీర్తన 10-12 వచనాలు, 10 నుంచి 12 వచనాలు చదువుదాం ఒకసారి.
ఆమా ఒక్క నిమిషం, నేను కూడా చదువుతాను నీతో పాటు. అడవి మృగములన్నీ 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును. పొలములోని పశ్వాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని పరిపూర్ణతయు నావే అని అంటా ఉన్నాడు. ప్రతీది కూడా ఆయనదే, ప్రతీది కూడా ఆయనదే. ఈరోజు ఆయన ఐశ్వర్యానికి ఏం తక్కువ లేదు. దాని నుంచి ఆయన ఏం చేస్తాడంట? తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు. ఆ మాట చదవాలి అందరం మళ్ళీ. ఈ వచనము మన వాక్యం అయిపోయే లోపల మనందరికీ గుర్తుండిపోవాలి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో. ఆయన అక్కడ ఈ మాట అనేచ్చు కదా, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును అనొచ్చా అనకూడదా? అనొచ్చు కదా. మధ్యలో క్రీస్తు యేసునందు మహిమలన్న పదము వాడాల్సినంత అవసరం ఏమొచ్చింది? కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును. బాగానే ఉందిగా. మధ్యలో క్రీస్తు యేసునందు అన్న పదం ఎందుకు వచ్చింది? ఎందుకు? ఎవరైనా చెప్పగలుగుతారా? దేవుడు ఆయన గొప్పోడు, ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఐశ్వర్యం ఉంది, మనకు అవసరం ఉంది, ఇచ్చేస్తాడు డైరెక్ట్ అంతే. మధ్యలో క్రీస్తు యేసునందు అంటే కొద్దిగా బలముగా ఉండాలని రాశాడంటారా? అట్లా బాగుంటుంది అన్నట్టు ఏమన్నా రాసి ఉంటాడంటారా? ఎందుకు రాసి ఉంటాడు? ఎవరైనా చెప్పాలి, ఎవరి దగ్గర నుంచైనా రావాలి నాకు సమాధానం. మన కొరకు రక్తాన్ని చిందించాడు, వెరీ గుడ్. ఇంకా ఇంకా కొద్దిగా స్పష్టంగా, ఆయన మాత్రం పరిశుద్ధుడు, ఓకే. ఈ కాంటెక్స్కి పెట్టండి. ఆయన మహిమ ద్వారానే ప్రతీకారం జరుగుతుంది. ఇంకా మానవునికి దేవునికి మధ్యవర్తి, వెరీ గుడ్. ఒక మాట చెప్పనా, దేవుడు గొప్పడు, దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. దేవుడి దగ్గర ఐశ్వర్యం ఉంది, మన దగ్గర అవసరత ఉంది, కానీ అది పొందుకునేటువంటి అర్హత మన దగ్గర లేదు. క్రీస్తు యేసునందు మాత్రమే మనము ఆయన మహిమలో ఉన్నప్పుడు మాత్రమే దేవుని దగ్గర నుంచి ఏదన్నా పొందుకోగలుగుతాం. యేసు క్రీస్తు ప్రభువారు మన పాపముల కోసం చనిపోయి మనము చీకటిగా కనిపించకుండా, మనము పాపిగా కనిపించకుండా ఆయన మహిమలో మనలను అర్హులనుగా చూపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏదన్నా పొందుకోవాలి అని అంటే అది యేసు క్రీస్తు ద్వారానే. మీరు చెప్పినట్టుగా ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడు. అపోస్తులైనటువంటి పౌలు పలుకుతున్నటువంటి మాటలు ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి. అండ్ దేవుడు కూడా మన అవసరతలు తీర్చడానికి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, అపోస్తులైన పౌలు ద్వారా రాయిస్తున్నటువంటి మాటలు చూడండి. దేవుడు రాయించినటువంటి ప్రతి మాట ఎంతో అర్థముతో కూడుకున్నటువంటి మాటలు. యేసు క్రీస్తు ప్రభువారు లేకపోతే గనక మనం ఏది పొందుకోలేం. అపోస్తులైనటువంటి పౌలు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి రాస్తున్నటువంటి మాట, ఈ మాట ఎంత నిశ్చతగా రాస్తున్నాడు అని అంటే, దేవుడు గొప్పవాడు, దేవుడు చేయగలుగుతాడు, ఆయనకు ఐశ్వర్యం ఉంది, నీకు అవసరత ఉంది, అయితే అది కలగడానికి అడ్డు ఏది ఉండకూడదు. క్రీస్తు యేసు ద్వారా నువ్వు అర్హత పొందుకుంటావు. నువ్వు ధైర్యం తెచ్చుకో. యేసు ప్రభు వారు నీకు అర్హతనిస్తా ఉన్నాడు. యేసు ప్రభు ద్వారా నువ్వు సమస్తమును పొందుకోగలుగుతావు. నువ్వు యోగ్యుడవు. యేసు క్రీస్తులో ఎవరైతే కడగబడతారో, యేసు ప్రభునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ప్రతి మంచిని పొందుకోవడానికి వారు అర్హులు. దేవుడు ఏదైతే చేసి పెట్టాడో అదంతా పొందుకోవడానికి వారు యోగ్యతను సంపాదించుకుంటారు. కాబట్టి నువ్వు నిరుత్సాహపడకూడదు, నువ్వు అనుమానించకూడదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. క్రీస్తు యేసునందు మహిమ నీకు తోడుగా ఉన్నదని మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు ఎందుకు ఇంత ఖచ్చితంగా రాస్తా ఉన్నాడు? ఆయన ఈ మాటలు రాస్తా ఉన్నప్పుడు, ఇక ఈ పత్రిక రాసిన కొద్ది రోజులకు ఆయన చనిపోయాడు. ఆయన చెరసాలలో ఉండి రాస్తున్నటువంటి మాటలు ఈ మాటలు. ఆఖరిగా నేను ప్రతిసారి చెప్తాను, ఆఖరి మాటలు చాలా బలమైన మాటలు. ఆఖరిలో రాస్తా ఉన్నటువంటి మాటలు, వారిని బలపరిచేటువంటి మాటలు. ఆయన చెరసాలలో ఉన్నాడు. దేనిని బట్టి వారు నిరుత్సాహపడకూడదు, వారిని ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎవరన్నా నాకు జరుగుతుందో జరగదో పాస్టర్ గారు, నాకు అవుతుందో అవ్వదో పాస్టర్ గారు, ఏమో, క్రీస్తు యేసునందు మహిమలో నువ్వు పొందుకొందువుగాక. ఈరోజు క్రీస్తు యేసునందు ఉండగలిగితే, పోయిన వారం నేను చెప్పినట్టుగా, ఎవడు నాయందు నిలిచిండునో వాడు బహుగా ఎవరైతే క్రీస్తులో ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. నువ్వు క్రీస్తు నందు ఉండగలిగితే గనక యేసయ్యను విడిచిపెట్టకుండా, యేసయ్య నామాన్ని విడిచిపెట్టకుండా, నేను ఇందాక ఆరాధన చెప్తా ఉన్నప్పుడు ఆయన నామాన్ని స్మరిస్తామని చెప్తున్నప్పుడు ఏదో ఊరికినే ఆ పాట, ఆ లైన్ పాడడానికి బాగుంటుంది కాబట్టి అందరు కలిసి పాడండి, అందరూ పాడడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి పాడండి అని అనట్లేదు. ఆ నామము ద్వారానే మనము సమస్తము పొందుకోగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు యేసునందలి మహిమలో మీ అవసరమును తీర్చును. అంతేనా? ఏం మర్చిపోయా నేను? ప్రతి అవసరమును, ప్రతి అవసరమును ఆయన తీర్చును. ప్రతీది జరిగిస్తాడు, ప్రతీది జరిగిస్తాడు. ఏమో అట్లా వెళ్ళిపోతూ కనుక గవర్నమెంట్ కనుక కొన్ని పథకాలు పెడితే కొన్ని అయిపోతాయి, లేకపోతే కొంతమందికి అవుతుంది, కొన్ని అయ్యి కొన్ని అవ్వనట్టు. ఒక భర్తగా నేను అన్నీ నిర్వర్తించలేను. నా భార్య అడ్జస్ట్ అవ్వాలి ఏంటిదని అంటే పర్లేదు, వాళ్ళతో పోలిస్తే కొన్నిట్లో బెస్టే కదా. కానీ యేసు ప్రభు విషయంలో అట్లాంటి కాంప్రమైజ్ అవసరము లేదు. ప్రతి అవసరమును ఆయన తీర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. అయితే ఒక మాట చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. అమ్మా కొంచెం గట్టిగా, మళ్ళీ ఫస్ట్ నుంచి చదువు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అర్థమవుతుందా? తన కుమారుడినే ఇచ్చేసినటువంటి వాడు ఆయనతో పాటు ప్రతిదీ మనకెందుకు అనుగ్రహింపడు? హర్షిత్ ఏం చేస్తున్నావు? సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించాడు అంటే దాని ఉద్దేశము ప్రతీది మనకు అనుగ్రహించేటువంటి వాడు. హల్లెలూయా. దేవుడు ప్రతీది చేయాలని ఇష్టపడుతున్నాడు. నీ ప్రతి అవసరతను ఆయన తీర్చాలని ఇష్టపడతా ఉన్నాడు. అయితే మీలో చాలామందికి సందేహాలు రావచ్చు, పాస్టర్ గారు వాక్యం వినడానికి బాగానే ఉంది కానీ చాలా ఉన్నాయి, మేము మస్తు ప్రార్థన చేసినాం, అన్నీ అవ్వలేదు పాస్టర్ గారు కదా.
అయితే అవసరత అనేటువంటి పదాన్ని కూడా మనము గుర్తించాలి. ఇంగ్లీష్లో ఒక పదం ఉంటుంది, వాంట్ అండ్ నీడ్ అని ఉంటుంది. నీడ్ అంటేనేమో ఖచ్చితంగా అవసరమైనటువంటిది, మనకు అవసరమైనటువంటిది. వాంట్ అంటే మనకు కావాలని అనుకునేటువంటివి. కొన్ని జస్ట్ మనం కావాలని అనుకుంటాం అంతే, నీకు అవసరత ఉండదు, కానీ జస్ట్ కావాలని అని అనుకుంటా ఉంటాం. అవసరత ఉన్నది ప్రతీది కూడా నువ్వు బ్రతకడం కోసం, నువ్వు జీవించడం కోసం, నువ్వు ఎదగడం కోసము, నువ్వు ముందుకు సాగిపోవడం కోసం అవసరమైనది ప్రతీది కూడా ఆయన ఐశ్వర్యాన్ని చొప్పున ఆయన తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. అయితే మనము కావాలనుకుంటున్నటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి అన్నీ కూడా అనుగ్రహింపబడకపోవచ్చు. ఎందుకంటే ఆయన అంటాడు, కొన్ని కొన్నిసార్లు మనమంట మన భోగాల కోసం అడుగుతామంట, ఎదుటివారితో పోల్చుకుంటూ మనం అడుగుతూ ఉంటాం. మనం బ్రతకగలుగుతాము, మనం ఉండి మనం దీనిని బట్టి జీవించగలుగుతాము. కానీ కొన్ని కొన్ని మనము దేనికోసం అడుగుతామంటే జస్ట్ ఇతరులతో పోల్చుకుని అడగలుగుతాం, లేకపోతే ఎవరో నిన్ను చూసి ఏదో అనుకోవాలని అడుగుతూ ఉంటాం. కొన్ని కొన్ని విషయాలు ఆ విధమైనటువంటి భోగేచ్ఛలతో ఏవైతే అడుగుతామో అవి దొరకవు. అర్థమైందా? నీకు అవసరమైనటువంటిది దేవుడు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. ఆయన అది అంటా ఉన్నాడు, మీ కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. అందరం లేచి నిలబడదాం, ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనం. కీర్తనల గ్రంథము ఆమేన్. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్. దేవుడు ఎన్ని మాటలు మాట్లాడారో చూసారా? సింహపు పిల్లలు ఆకలి గొంటయేమో. మామూలుగా సింహ పిల్లలు ఆకలి కొనాల్సిన అవసరం లేదు. సింహం దేనన్నా చంపేయగలుగుతుంది కదా, బలమైనటువంటిది. కానీ దాని పిల్లలు ఆకలి కొంటాయేమో. కానీ ఆయన అంటా ఉన్నాడు, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఈ వాగ్దానాలన్నీ కూడా మనం సొంతం చేసుకో. దేవుడు అంటా ఉన్నాడు, తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందలి నీ ప్రతి అవసరము తీర్చును. అయితే క్రీస్తు యేసునందు నువ్వు నిలబడుతున్నావా? ఆయన యందు నువ్వు ఉంటున్నావా? మనం చాలాసార్లు తొలగిపోతాం. మనం తొలగిపోయి ఏమంటామంటే నాకేం జరగట్లేదు అంటాం. నువ్వు క్రీస్తులో ఒక రోజు ఉంటావు, ఒక అడుగు క్రీస్తులో పెడతావు, ఒక అడుగు లోకంలో పెడతావు. అందుకే చాలా నువ్వు పొందుకోలేకపోతున్నావు. దేవుని ఐశ్వర్యము చొప్పున నీ ప్రతి అవసరము తీర్చబడాలి అని అంటే నువ్వు క్రీస్తు యేసునందు ఉండగలగాలి. క్రీస్తు యేసు నందలియే ఇదంతా కూడా జరుగుతుంది. మనమేమో క్రీస్తు యేసునందు ఉండం, మనం లోకంలో ఉండడానికి వెళ్తూ ఉంటాం. లోకం మీద ఆధారపడుతుంటాం, గుర్రాల మీద, రాజుల మీద, రౌతుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం. ఈరోజు నువ్వు క్రీస్తు యేసునందలి లేక ఉంటున్నావేమో. క్రీస్తులో ఉండడానికి ప్రయాసపడు. మొట్టమొదటిగా క్రీస్తులో ఉండడానికి ప్రయాసపడు. క్రీస్తుని బట్టి నువ్వు సమస్తము పొందుకోగలుగుతావు. క్రీస్తుకు దూరం అయిపోయి ఉంటా ఉన్నావేమో, దేవుని సన్నిధికి దూరం అయిపోయి దేవుడు అనుగ్రహించేటువంటి మేలులు పొందుకోకుండా ఎంతమంది ఉంటున్నారో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు నీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. నీ ప్రతి పరిస్థితికి పరిష్కారం దొరుకుతుంది.